హాయ్ అండి. సాయంత్రం పూట టీ తాగుతూ లేదా కాఫీ తాగుతూ నోట్లో ఏదైనా వేసుకునే అలవాటు ఉందా అండి? అదేనండి, స్నాక్స్ తినే అలవాటు ఉందా? నాకైతే బాగా ఉంది. అటొచ్చి ఇటొచ్చి ఏదో ఒక చిరుతిండి అయితే కావాలి. ఏదో ఒకటి చేసుకొని తింటూ ఉంటాను. సింపుల్గా ఒక అరకిలో బియ్యపిండితోటి అలసందలు అప్పాలైతే చేశాను. బియ్యపిండి, ఉప్పు, పసుపు, కారం వేసుకొని కాగిన నూనెని ఒక రెండు మూడు స్పూన్లు వేసి ఒకసారి బాగా కలిపి ఆరు గంటల పాటు నానబెట్టిన అలసందల్ని కూడా ఇందులో వేసేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మనం పప్పు చెక్కల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా గట్టిగా కలుపుకొని ఈ విధంగా నూనె కవర్ మీద ఒక్కొక్కటిగా తట్టుకుంటూ నూనెలో వేయించేసుకోవడమేనండి. సాయంత్రం పూట తినడానికి చాలా మంచి రెసిపీ, చాలా బాగుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక అరకిలో పిండి ట్రై చేశాను, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం బయట తిని ట్రై చేశానండి. ఎలా వస్తాయో అనుకున్నాను కానీ మా వారికి, పిల్లలకి అందరికీ నచ్చాయి. మా వారికేమో టీతో పాటు ఇచ్చాను, నేను జీవన్తో పాటు తింటున్నాను.